హలో అండి, ఈరోజు సంకష్టహర చతుర్థి. ఈరోజు అంటే ఏప్రిల్ 27 శనివారం రోజు పడిందండి. ఈ పూజని పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు చేస్తారండి. అందుకనే నేను పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. విఘ్నేశ్వరుడు ప్రతిమ ఉన్న ఫోటో ఉన్న చక్కగా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఎర్ర నక్షత్రాలు కలుపుకోవాలండి. ఏమీ లేదు, బియ్యంలో కొంచెం నెయ్యి కుంకుమ వేసి చక్కగా కలుపుకుంటే అవే ఎర్ర నక్షత్రాలు తయారైపోతాయండి. ఈరోజు ఎర్ర నక్షత్రాలతో వినాయకుడిని పూజ చేస్తారు. ఎర్రని పుష్పాలు ఎర్ర నక్షత్రాలతో పూజ చేస్తారండి. నేను ఎర్ర నక్షత్రాలతో స్వామివారికి అష్టోత్తరం చేస్తున్నాను. ఈ సంకటనాశన చవితి పూజ మానవుల కష్టాలని గట్టెక్కించే పూజనే చెప్పాలండి. ఈ పూజని సూర్యోదయం కాకుండా సూర్యాస్తమయంకి చవితుండే రోజు ఈ పూజని చేస్తారు. పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజు, మూడో రోజు, నాలుగో రోజు పడుతుందండి. అలాగే ఈ స్వామివారికి గరికతో ఏకవింశతి నామావళి పూజ చేసుకున్నాను. గరిక తప్పకుండా సమర్పించాలండి. స్వామివారికి ఈరోజు చందనము, గరిక, ఎర్రని పుష్పాలు, ఎర్ర నక్షత్రాలు ఇవేనండి మెయిన్ ఇంపార్టెంటు. ఇవి ఉంటే చక్కగా పూజ చేసుకోవచ్చు. ఏకవింశతి నామాలు, అష్టోత్తర శతనామాలు చదువుతూ అలాగే స్వామివారికి తాంబూలం తప్పకుండా సమర్పించాలి. ఈ పూజలో ఇంకొక విషయం ఏంటంటే అండి, మనకి ఏదైనా తీరని కోరికలు ఉంటే దేవునికి తలుచుకొని ఆ కోరిక చెప్పుకుంటూ 3 దోశలు బియ్యాన్ని ఒక పసుపు గుడ్డలో కానీ ఎరుపు గుడ్డలో కానీ వేసుకొని 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు కానీ లేదా కిస్మిస్లు కానీ వేసుకొని 11 రూపాయలు దక్షిణ వేసుకొని చక్కగా ఇలాగా నాలుగు వైపులు మడిసి ఇలాగా ముడి వేసుకోవాలండి. ముడి వేసుకొని ఆ ముడుపుకి చందనము, కుంకుమతో బొట్టు పెట్టి అక్షితలు వేసి పువ్వు పెట్టి చక్కగా దేవుని ముందు ఈ ముడుపుని మన కోరిక చెప్తూ పెట్టాలండి. మన కోరిక చెప్తూ ఈ దేవునికి ఈ ముడుపుని సమర్పించి తర్వాత మన కోరిక తీరిన తర్వాత, లేదా ఇంకా టైం పట్టింది పెద్ద కోరిక అనుకోండి, మధ్యలో ఇంకొకసారి సంకష్ట చతుర్దశి వచ్చిందనుకోండి, అప్పుడు కానీ పంతులు గారికి ఈ తాంబూలం ఇచ్చేసి ఆ బియ్యంతో మనం పరమాన్నం కానీ ఉండ్రాలు కానీ చేసి స్వామివారికి నివేదించాలి. స్వామివారికి నైవేద్యాలు పెట్టేసి కర్పూర నీరాజనం ఇచ్చుకోవాలండి. ఇదేనండి నేను చేసుకునే పూజ. నచ్చితే లైక్ చేయండి.